మహాత్మానస్తు మాం పార్థ దైవీం ప్రకృతిమాశ్రితాః భజంచంజ మనసో జ్ఞాత్వా భూతాదిమవ్యయం. అర్జున, దైవీ సంపద కలవాడు, మోక్ష మార్గమైన భగవద్భక్తి కలవాళ్ళై ఉంటారు. మంచి అంతఃకరణ కలవాళ్ళై, శమదమాది సద్గుణ స్వభావులై, ఇతర తుచ్చ విషయాల మీదకు పోనట్టి మనస్సు కలవాళ్ళై ఉంటారు. అలాంటి మహాత్ములు నాశనం లేనివాడను, సమస్త భూతాలకు కారణభూతుడు అయిన నన్ను తెలుసుకొని సేవిస్తూ ఉంటారు. అలాగే మధ్యమాధికారులు కొంతమంది ఉపాసకులు భగవంతుడికి సంబంధించిన జ్ఞానాన్ని యజ్ఞంగా జ్ఞాన యజ్ఞేన చాప్యన్యే యజంతో మాం ఉపాసతో ఏకత్వేన పృథక్త్వేన బహుధా వితతో ముఖం. మరికొంతమంది ఉపాసకులు భగవంతుడికి సంబంధించిన జ్ఞానాన్ని యజ్ఞంగా భావించి పరమాత్మ ఒక్కడే అనే భావంతో పరమార్థ దర్శనంతో పూజిస్తూ ఉండగా, మరికొంతమంది ఆ భగవంతుడు శివుడు, విష్ణువు, గణపతి మొదలైన దేవతా రూపాలలో ఉన్నాడని వ్యష్టి భావనతో కూడిన వాళ్ళే పృథగ్ భావమంట సర్వతోముఖుడైన నన్నే ఉపాసిస్తున్నారు. శ్రవణ నిధి ధ్యాన పరులైన మధ్యమాధికారులు కొందరు బ్రహ్మచర్యం, అహింస మొదలైన ధర్మాల ద్వారా బహిరింద్రియ నిగ్రహాన్ని సాధిస్తూ దృఢమైన అద్వైత జ్ఞానాన్ని సాధించటానికై యత్నిస్తున్నారు. కొంతమంది సగుణోపాసకులు తమకు నచ్చిన రూపంలో విశ్వతో ముఖుడనైన నన్నే ఉపాసిస్తున్నారు. అహం క్రతురహం యజ్ఞ స్వధాహమహమౌషధం మంత్రోహమహమేజ్యం మే వాజ్యం అహమగ్నిరహం హుతం. పరమాత్మ ఇలా అంటున్నాడు, నేను క్రతువు, క్రతు అంటే శ్రౌత కర్మ విశేష, నేను యజ్ఞాన్ని స్మార్త కర్మ విశేషాన్ని, నేను స్వధా అంటే పితృదేవతలకి ఇయ్యబడే అన్న స్వరూపాన్ని, నేను ప్రాణులన్నిటి చేత భక్షింపబడే ఔషధాన్ని అంటే అన్న స్వరూపాన్ని, నేను మంత్రస్వరూపాన్ని, నేనే ఆజ్యాన్ని, నేనే అగ్నిని, నేనే హవన కర్మ స్వరూపాన్ని హుతాగ్నిని. అహం క్రతురహం యజ్ఞ స్వధాహం అహమౌషధం మంత్రోహం అహమేవాజ్యం అహమగ్నిరహం హుతం.
నేనే క్రతువును, యజ్ఞాన్ని, నేనే పితృదేవతలకు ఇయ్యబడే స్వధ అనే అన్న స్వరూపాన్ని, ప్రాణులన్నిటి చేత భక్షింపబడే ఔషధాన్ని, అన్నస్వరూపాన్ని, మంత్రస్వరూపాన్ని, ఆజ్యాన్ని, నెయ్యిని, అగ్నిని, హవన కర్మ స్వరూపాన్ని, హుతాన్నం కూడా నేనే. పితాహమస్య జగతో మాతా ధాతామహ మాతధాతా పితామహ వేద్యం పవిత్రమోంకార ఋక్సామయజురేవచ. నేను ఈ జగత్తుకు తండ్రిని, నేనే తల్లిని, ప్రాణులకు వాటి వాటి కర్మఫలాన్ని ఇచ్చేవాడిని నేనే, తండ్రికి తండ్రిని, తాతను నేనే. తెలుసుకోగలిగినట్టు పవిత్రమైన ఓంకారాన్ని ఋగ్వేద యజుర్వేద సామ అథర్వ వేద ఋగ్వేదం ఇవన్నీ నా రూపాలే. గతిర్భర్త ప్రభు సాక్షి నివాస శరణం సురత్ ప్రభవ ప్రళయస్థానం నిధానం బీజమవ్యయం. నేనే కర్మఫలాన్ని పోషించేవాణ్ణి నేను, నేనే ప్రభు. ప్రాణులు చేసే పనులన్నిటికీ సాక్షిని నేనే, ప్రాణులకు నేనే నివాసం, ఆర్తిలో ఉన్న వాళ్ళకి నేనే శరణాన్ని, ఆర్తిహరుణ్ణి నేనే. ప్రత్యుపకారం కోరకుండా ఉపకారం చేసేవాణ్ణి, సుహృత్తులు నేను. జగత్తు యొక్క ఉత్పత్తి స్థితి లయాలకు స్థానాన్ని, ప్రాణులు తరువాత కాలంలో అనుభవించటానికై దాచిపెట్టబడిన నిక్షేపాన్ని కూడా నేనే, నిధిని. నేను నాశరహితమైన బీజం వంటి వాణ్ణి. నేను బీజం మొలకెత్తే ధర్మం కలది నాది, బీజం లేనిదే ఏది పుట్టదు. తమా తవాం యహం అహం వర్షం నిఘృణామృజ్యజామి చ అమృతం చైవ మృత్యుశ్చ సదసత్యాహమర్జున. నేనే ఆదిత్వరు రూపంలో తపిస్తున్నా, నేనే వర్షాన్ని ఆకర్షించి విడిచిపెడుతున్నా, ఆవిరిగా గ్రహించి వర్షంగా వదులుతున్నా. నేను దేవతల యొక్క అమృతాన్ని, నేను మానవుల యొక్క మృత్యు స్వరూపాన్ని. అమృత దేవభావం గల దేవరూపం, మృత్యు స్వభావం గల మానవ రూపం కూడా నాది. కనుక మృతరూపం అమృత రూపం నాది. నేను సద్రూపాన్ని, నేనే అసద్రూపాన్ని, నేనే కారణ స్వరూపాన్ని, నేనే కార్యస్వరూపాన్ని. త్రైవిద్యా మాం సోమపాహ పూతపాపాహ యజ్ఞే విశ్వా స్వర్గతిం ప్రార్థయంతే తే పుణ్యమాసాద్య సురేంద్రలోక మసనంతి దివ్యాన్ దివి దేవభోగాన్. ఋగ్సామ వేదవేత్తలైన వాళ్ళు సామగానం పానం చేసి పాపాలను పోగొట్టుకున్న వాళ్ళై వసురుద్రాదిత్య రూపుడనైన నన్ను గూర్చి యజ్ఞాలు అగ్నిష్టోమాది యాగాలు చేసి స్వర్గాన్ని పొందాలని కోరుతున్నారు. అలాంటి వీళ్ళు స్వర్గాన్ని పొంది స్వర్గంలో ఉండే దేవభోగాల సుఖాలను అనుభవిస్తున్నారు. తే తం భుక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి. ఏవం త్రయా ధర్మ మనుప్రపన్న గతాగతం కామ కామావలభంతే. వాళ్ళు ఆ విధంగా గొప్పవైన స్వర్గలోక సుఖాలను భోగాలను అనుభవించి వాళ్ళు చేసిన పుణ్యం క్షీణించిపోగా మళ్ళీ భూలోకంలో ప్రవేశిస్తారు, భూలోకంలో పుడతారు. ఈ విధంగా కేవలం వైదిక కర్మలు ఆచరించిన వాళ్ళై స్వర్గభోగాన్ని కోరుతూ రాకపోకలు గల సంసారాన్ని పొందుతున్నారు. అలా జన్మలెత్తుతూ కోరికలతో యాగాదులు ఆచరిస్తూ శ్రమపడుతూ స్వర్గానికి భూలోకానికి రాకపోకలు ఆచరిస్తూ ఉన్నారు. కూలివాడు ఉదయం నుండి సాయంకాలం వరకు ఎండా వానలకు ఓర్చి శ్రమించి తన కష్టఫలమైన డబ్బుతో మద్యపానం చేసి మత్తుతో మునిగి తెల్లవారగానే శ్రమఫలం పూర్తిగా వ్యయమైపోయిందిన మళ్ళా రాత్రికి ఆ మత్తు కోసం సుఖం కోసం పగలంతా శ్రమిస్తారు. అలాగే స్వర్గఫలకాంక్షులైన కర్మిష్ఠులు కూడా అంతే. అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానం యోగక్షేమం వహామ్యహం. ఏ యోగులు సన్యాసులు నారాయణుడైన నన్ను ఆత్మస్వరూపంగా పొందిన వాళ్ళై అద్వైత దృష్టితో ఉపాసిస్తారు, అలాంటి నిత్య జ్ఞాన సంపన్నులైన వాళ్ళ యొక్క యోగక్షేమాలను నేనే వహిస్తా. యోగం అంటే అప్రాప్తమైన దాన్ని పొందటం, క్షేమం అంటే పొందిన దాన్ని రక్షించుకోవడం. జ్ఞ విజ్ఞాని నాకు ప్రియతముడు, జ్ఞానులు నా ఆత్మభూతులు. ఇతర భక్తులు తమ తమ యోగక్షేమాల్ని కోరతారు, జ్ఞానులు తమ కోసం యోగక్షేమాలు కోరరు. వారి జీవితంలో కానీ పర మరణంలో కానీ అపేక్ష పొందరు. కాబట్టి భగవంతుడే తన ఆత్మభూతులైన అలాంటి వారి యోగక్షేమాలను చూస్తాడు. ఇది జ్ఞాని విషయంలో ఉండే విశేషం. ఇక ఇతర దేవతలను పూజించే వాళ్ళకి ఏమిటి, ఏం జరుగుతుంది అని ఆ విషయాలన్నీ రేపు తెలుసుకుందాం. స్వస్తి.